హాయ్ హలో అండి, welcome back to our channel arunanivas telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే, ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం కూడా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చూడండి, వాతావరణం చాలా కూల్గా ఉంది కదా, ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉన్నాయి అసలు. ఇలా ఉన్నా కూడా నా కళ్ళు అనేది బయటకు వస్తేనే కనిపించవండి. ఎందుకంటే నేను ఎక్కువ లైటింగ్స్కి నేను స్ట్రైట్గా చూడలేను, అండ్ కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుపోతాయి అన్నమాట. చూడండి ఎలా పెట్టేశానో కళ్ళు. ఇంక ఇక్కడే ఉన్నానంటే నా కంట్లో నుంచి కూడా వాటర్ అనేది వచ్చేస్తాయి. ఆల్రెడీ నా కన్ను అనేది రెడ్ అయిపోయింది, ఎందుకంటే నాకు ఇచ్చింగ్ ఎక్కువ వస్తుంది అసలు. మా రూబీ అమ్మ జుట్టు కనిపిస్తుంది, మా రూబీ అమ్మ జుట్టు, అవి దాని పిల్లలు చేసే సుస్సు మోషను అవన్నీ తీసి నాకు అనేది అలర్జీ ఫుల్ అయిపోతుంది అసలు. తుమ్ములు అనేది తగ్గడం లేదు, నా కన్ను అంతా రెడ్ అయిపోయింది. ఏడ్చి ఏడ్చి రెడ్గా అయిపోతుంది కదా కన్ను, అలా అయితే అయిపోయింది. ఏం చేస్తాం, కొన్ని ఇష్టంగా పెంచుకుంటున్నాం కాబట్టి ఇంకా కొన్ని భరించాలి కదా మనం బాధలైనా కూడా. నేను బయటకు వచ్చినానని వాడు కూడా బయటకు అయితే వచ్చాడు చూడు, వచ్చి ఇక్కడ వండుకున్నాడు. పిల్లలు అయితే లోపల ఉన్నాయి, ఇంక వీడైతే ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాడు. ఇంకా నేను ఇప్పుడు లోపలికి వెళ్తే లోపలికి వచ్చేస్తాడు చూడండి. వస్తాడు లేచి బయటికి అనేది వస్తాడు. చూస్తున్నాడు చూడు, చూస్తున్నాడు. ఇంకా పిల్లలు అనేది చూడండి ఎలా తిరుగుతున్నాయో అసలు. ఒక్క చోట అంటే ఒక్క చోట అంటే అస్సలు ఉండదు. ఇంకోటి నా కాళ్ళ దగ్గర ఉంది, అక్కడ చూడు రూబీ అమ్మ వచ్చేసింది వాళ్ళ అమ్మ దగ్గరికి అనేది పిల్ల అయితే వెళ్ళిపోయింది చూడండి. ఎక్కడ చూసినా గలీజ్ గలీజ్గా చేస్తున్నాయి. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. నేనైతే ఇంక ఈరోజు వంట బ్లాగ్ అయితే తీయలేదండి. వంట బ్లాగ్ తీస్తుంటే ఎవరు ఇంట్రెస్ట్గా చూడడం లేదు. అదేంటో పిచ్చి పిచ్చిగా వీడియోలు తీసి పెడితేనా అవన్నీ చూస్తుంటారు వేరే వాళ్ళవి. అది కూడా ఒక వ్లాగే, ఎందుకంటే రొటీన్ వ్లాగ్ చేస్తూ ఉంటారు. ఆయన కూడా ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ తీసేటివి పెడుతూ ఉంటారు.
కనీసం పనికొచ్చే వీడియోలు కూడా పెట్టరనమాట. అయినా వాళ్ళ వ్యూస్ వాళ్ళ వీడియోస్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి. నాలాంటి వాళ్ళు ఇంట్లో వర్క్ చేసి ప్లస్ వంట ఎలా చేస్తామనేది నేను చూపిస్తాం కదా, అలాంటివైతే క్లిక్ అవ్వము అనమాట. ఏం చేస్తాం, అలా ఉన్నారు జనాలు వచ్చేసి. జనాలది ఏముందిలేండి, ఆతృత అనమాట. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది ఎక్కువ తెలుసుకోవాలని, పక్కింటి వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఎక్కువ ఉన్నారనమాట, తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు. అందుకని వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ పిచ్చి పిచ్చిగా తీసేటివన్నీ చూస్తూ ఉంటారనమాట. మాలాంటి వాళ్ళు ఉపయోగపడేటివి తీసైనా అస్సలు చూడరు. నేను కుకింగ్ వ్లాగ్స్ ఎన్ని తీసానో, అసలు ఎన్ని వీడియోస్ పెట్టానంటే నా సబ్స్క్రైబర్స్ కంటే నేను తీసిన వీడియోలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అట్లున్నాయన్నమాట అసలు. ఎందుకంటే ఏం చేస్తావు, వంటలు ఎవరు చూడరు. ఏదన్నా మేము ఆటికి వెళ్ళాము, వీటికి వెళ్ళాము, ఇది తెచ్చుకున్నాం, అది తెచ్చుకున్నాం అనేటివి తీసి చూస్తున్నారనమాట. ఇంకా మనం కూడా ఇంకా అలానే <laughs> తీయాలేమో, మేబీ తీయడానికి ట్రై చేస్తాను. బయటికి వెళ్ళి అందరి ముందర ఫోన్ కెమెరా పట్టుకోవాలంటే నామోషిగా ఉంటుంది. అలాంటిది ప్రతిదీ ఇంట్లోటివన్నీ బయటకు తీసి పెట్టాలంటే నా వల్ల అయితే అస్సలు కాదు. మేబీ సింపతి పొంది వీడియోస్ తెచ్చుకోవడం ఎందుకు, నిజాయితీగా తెచ్చుకోవడమే బెటర్ కదా. అందుకని నేను ట్రై చేస్తున్నాను, కానీ అవ్వడం లేదు. ఏం చేస్తామండి. సో వ్లాగ్ ఏంటంటే, నా కోసం మ్యానర్ ఏదో ఇయర్ రింగ్స్ బుక్ చేశాను అన్నాడు ఫోన్ చేసి. ఇప్పుడైతే పార్సల్ వచ్చింది. ఒకటి మిర్రర్ పగిలిపోతే అతికిచ్చేది ఏదో గమ్ము అనమాట. ఇంకోటి వచ్చేసి మిర్రర్ వచ్చి ఇయర్ రింగ్స్ బుక్ చేశాను అన్నాడు. సో అది ఏంటో చూద్దాము, అది నిజమా కాదా, నా కోసం బుక్ చేశాడా లేదా అనేది చూసానండి. మా రూబీ అమ్మ పిల్లలు ఎక్కడ పోస్తే అక్కడ సుస్సు పోస్తూనే ఉన్నాయి, గలీజ్ గలీజ్ చేస్తున్నాయి, ఇక్కడ పోసాయి అన్నమాట. ఈ టైల్స్ ఇట్లానే ఉంటాయి, ఎందుకంటే మేము రాకముందు ఏదో వాన వచ్చి వాటర్ అంతా ఇక్కడే నిల్వ ఉండి టైల్స్ అయితే అట్లా మరక అయితే పడిపోయాయి. ఇంకా అవి ఎంత క్లీన్ చేసినా పోవు. సో అవైతే ఇంకా నేను క్లీన్ చేసినా కూడా పోవడం లేదు, ఇంకా అవంతే అన్నమాట. ఇంక ఈ టైల్స్లో అవి పిల్లలు పాస్ పోసినా కనిపించడం లేదు, జారి జారి వేయాల్సి వస్తుంది. నేనే ఇంకా చూసుకొని చూసుకొని పెనాయిల్ వేసి క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట.
వ్లాగ్ లెంత్ ఎక్కువ అయిపోతుంది, చూపిస్తాను, చూసేసేయండి. నాకు కెమెరా పెట్టుకోవడానికి స్టాండ్ కూడా నేను ఎత్తి పెట్టేశాను. నాకు ఇంట్రెస్టే రావడం లేదు అసలు వీడియోస్, ఎందుకంటే వ్యూస్ పెరిగితేనే కదా, సపోర్ట్ చేస్తేనే కదా వీడియోస్ తీయాలనిపించేది. అందుకని నేను వీడియోస్ అనేది తక్కువ తీస్తున్నాను అనమాట. చూపిస్తానండి, ఒక్క నిమిషం లైట్ వేసుకొని చూపిస్తాను. నాకు ఎప్పుడు జలుబు ఉంటుంది. ఇదొకటి బుక్ చేశాడు. సో ఇందులో ఏమున్నాయో తెలీదు, చూపిస్తాను. అన్బాక్సింగ్ వీడియోలు వేరే వాళ్ళు అయితే చాలా వస్తాయి. నావి చూసే, నా వీడియోస్లో చూసే ఏమి వ్యూస్ కాదు కదా, లైకులు కాదు కదా, వ్యూస్ కాదు కదా, ఏమి ఉండదన్నమాట. ఏం చేస్తామండి, ఇందులో ఏం లేదు. సో ఇదైతే వచ్చింది. దీన్ని అయితే ఇంకా నేనేం ఓపెన్ చేయను. ఇంకా మా ఆయన వచ్చినాక దీన్ని చూస్తాడనమాట. దీన్ని ఏం చేయాలో ఏమో నాకైతే తెలీదు. సో ఇది మిర్రర్స్ అనమాట. కార్ మిర్రరు పగిలినా ఇట్లా ఇట్లా పగిలినా కూడా దీన్ని అతికించుకోవచ్చేమో మేబీ. ఇంక ఇది వచ్చేసి నాది అని చెప్పినాడు కానీ నాకు తెలీదు. ఇది కూడా ఏమొచ్చిందో చూస్తాం. యాక్చువల్లీ ఆన్లైన్లో నేను ఏంటంటే డ్రెస్ బుక్ చేసుకోవాలన్నా కూడా తిడతాడు, ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కునేది బెటరు, ఆన్లైన్లో ఎందుకని. మా ఆయనకి నచ్చింది మటుకు నాకు తెలియకుండా అయితే బుక్ చేస్తాడనమాట.
నాకు ముక్కలు అనేవి మూసిపోతున్నాయి. కన్ను ఇంకా రెడ్గా ఉంది, అసలు తగ్గనే లేదు చూడండి. వా ఏ నేను అస్సలు ఇవి పెట్టుకోను, అస్సలు నేను పెట్టుకోను అంటే పెట్టుకోను. చూడండి, అస్సలు పెట్టుకోను నేను. అసలు మెటల్ టైప్ అన్నమాట. అయ్యో, మెటల్ టైపు. నేనున్న బ్లాక్కి ఇవి పెట్టుకుంటే నాకు ఏమన్నా బాగుంటాయా? నేనైతే ఎప్పుడు ఇవి ఏమంటారు, అసలు ఇది కదలదు, స్ట్రైట్గానే ఉంటుంది. అసలు ఇది అది ఏమంటారు, కొండి రాలేదన్నమాట. దీనికి దీనికి అంతా అటాచ్ వచ్చింది, దీనికి అటాచ్ వచ్చిందనమాట. ఇది కదలదు, ఎందుకంటే ఇట్లా స్ట్రైట్గానే స్టిఫ్గానే ఉంటుంది అనమాట. ఇవి ఒక్కటే కదులుతున్నాయి. ఇంక ఇది ఎందుకు పెట్టుకోవాలా చూడండి. నాకైతే అస్సలు అస్సలు బాగుండవు, అస్సలు బాగుండవు నాకు అస్సలు. నేను ఇష్టపడను ఇట్లాంటివి, నాకు అస్సలు నచ్చవు అనమాట. ఎప్పుడు అంటే శారీస్ లేకి అలా సెట్ అయిపోతాయి మేబీ. నేను ఎప్పుడు పెట్టుకోలేదు. పిల్లలు అనేది అరుస్తున్నాయండి. ఇలా అయితే వచ్చాయి. మీకు నచ్చింటే కామెంట్ చేయండి బాగున్నాయా లేదా అనేది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు ఎందుకు అరుస్తున్నాయి? ఏమి రూబీ ఎందుకు అరుస్తుంది? పాలి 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 పడుకో. పాలి అస్సలు పాలే ఇవ్వదు. రానన్న బ్లాకీ దా కమ్. నువ్వు పడుకోరా, నువ్వు పడుకోరా. దాన్ని పిలుస్తాను నేను. వచ్చింది వచ్చింది. ఇక్కడ రే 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 రారా.
ఆకలి ఉన్నాయి పాపం, పాలు అయితే ఇస్తున్నాను. ఇంకే ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోతారు. రూబీ అమ్మ వాళ్ళను చెప్పిన వాళ్ళందరికీ ఇచ్చేస్తామండి. ఇంతేనండి వ్లాగ్ వచ్చేసి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సోది అనమాట అనుకోకండి, ఏదో వీడియో తీయాలని అనుకున్నాను, వీడియో తీశాను. అందులో నాకు తెలియకుండా మా ఆయన రింగ్స్ అయితే ఇయర్ రింగ్స్ బుక్ చేశాడు. అందుకని నేను ఈ హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవాలని నేనైతే వీడియో అనేది తీశాను. ఓకేనా? బాగున్నాయి కానీ నేను ఎప్పుడు పెట్టుకోలేదు, నా ఫేస్కి సెట్ కావు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends. ఇంకా పని చాలా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో షూట్ చేస్తాను, చూసేసేయండి. ఓకేనా? Bye friends.